అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. భక్తులైతే గమనించాలి. మరి జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల నుండి రథసప్తమి కారణంగా సర్వదర్శన టోకెన్లు అయితే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎస్డి టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది. మరి రథసప్తమి నేపథ్యంలో ప్రత్యేక నిర్ణయాలు అయితే టీటీడీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రథసప్తమి ఉత్సవం చాలా పెద్దగా జరిగే రోజుగా అయితే భావించబడుతుంది. అందుకే ఎక్కువ భక్తుల సందడి ఉంటుందని అంచనా వేయడం జరుగుతుంది. అందువల్ల సర్వదర్శన టోకెన్లు అయితే రద్దు చేయడం జరుగుతుంది ఈ మూడు రోజులు. అదేవిధంగా జనవరి ఇరవై ఏడు నుండి తిరిగి టోకెన్లు అయితే ఇవ్వడానికి టీటీడీ అధిష్టానం అయితే నిర్ణయించడం జరిగింది. మరియు ప్రివిలేజ్ విఐపి దర్శనాలు కూడా వీటిలో భాగంగా రద్దు చేయడం అయితే జరిగింది. ఉదయం నుండి సాయంత్రం వరకు బహుళ పౌరాణిక వాహనాల ప్రయాణాలు అయితే ఉంటాయి. లక్షలాది మంది భక్తులైతే తిరుమలకు విచ్చేస్తారని అంచనా వేయడం జరుగుతుంది. భక్తుల సురక్షిత వాహన సేవల కోసం పోలీసులు, టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో భక్తులు అయితే గమనించాలి. ఈ మూడు రోజులు టికెట్లు అయితే రద్దు చేయడం జరిగింది. రథసప్తమి చాలా పెద్దగా జరుగుతుందని అంచనా వేయడం జరుగుతుంది. సో ఇది మరి వాటి తిరుమల తిరుపతి సమాచారం.